karkataka రాశి వారికి వ్యయ స్థానంలో గురువు, ఈ రాశిలో శుక్రుడు, ద్వితీయంలో రవి, బుధుడు, కేతువు, చతుర్థ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శనేశ్వరుడు వక్రించున్నారు. చేసే కొన్ని కార్యక్రమాలలో ప్రజల అండదండని సొంతం చేసుకోగలుగుతారు. అయిన వాళ్ళ సహాయ సహకారాలను పొందగలుగుతారు. నూతన కార్యక్రమాలలో మీ ప్రతిభా పాటవాలు గుర్తింపుకు నోచుకునే అవకాశం ఉంటుంది. కొన్ని ధార్మిక కార్యక్రమాలలో, మంచి కార్యక్రమాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. దైవానుగ్రహాన్ని పొందగలుగుతారు. లిటిగేషన్ లో ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మంచి పురోగతిని కూడా సాధించగలుగుతారు. దూర ప్రయాణాలలో సెల్ఫ్ డ్రైవింగ్ కి కాస్తంత దూరంగా ఉండండి, తగు జాగ్రత్తలు అవసరం. ఆరోగ్య విషయాలలో అత్యవసరమైనటువంటి ఖర్చులే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కొంతమందికి బాగాలేకపోవడము, ధనం ఎక్కువగా ఖర్చు అవడము, కాస్తంత మనం మన టైం కేటాయించడము, వాళ్ళ దగ్గర ఉండటము, ఈ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా స్వల్పమైనటువంటి అనుకూల మార్పులు ఏర్పడతాయి. ధన సంబంధమైన వ్యవహారాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. సొంత ఉపాధిని ఏర్పాటు చేసుకోవాలి, కష్టపడాలి, సంపాదించుకోవాలి అన్న ఆలోచనలు కలిసి వస్తాయి. మంచి ప్రయత్నం చేయండి, తద్వారా ప్రయోజనాలను పొందగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్యాటరింగ్ వృత్తిలో ఉన్న వారికి, తినుబండారాల వ్యాపారస్తుల వారికి, టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులు, అలంకరణ సామాగ్రి, వస్త్రాలు, విలువైన ఆభరణాలు, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు పునర్ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ప్రొఫెసర్ల ద్వారా ఏదైతే చికాకులు ఏర్పడుతున్నాయో అవి క్రమేణా తొలగిపోయి మంచి అవకాశాలను, మంచి సలహాలను కూడా వినగలుగుతారు. కొంతమంది ప్రోత్సాహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. సర్వరక్ష చూర్ణంతో స్నానం ఆచరించండి. ఈ పితృదేవతల కార్యక్రమాలలో ఎటువంటి లోటు ఏర్పడకుండా విధి విధానంగా స్వయం పాకం ఇచ్చి ఆశీర్వచనం తీసుకోగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.